నమస్తే అండి, welcome to Mukunda Jewellers Khammam branch. మనం ఖమ్మం బ్రాంచ్ మన అడ్రస్ వచ్చేసరికి వైరా రోడ్ అండి. ప్రెసెంట్ మనం ladies and gents rings collection నేను చూపిస్తున్నాను. ఫస్ట్ లేడీస్ రింగ్స్ చూద్దాము. చాలా లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయి అండి రింగ్స్ అన్నీ. మనకి 1.7 గ్రామ్స్లో ప్రెసెంట్ ఇది అవైలబుల్గా ఉంది. 1.7 గ్రామ్స్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి 2.2 గ్రామ్స్ అండి. 2.5 గ్రామ్స్ అండి. ఇవన్నీ లైట్ వెయిట్ కలెక్షన్స్ అండి. 2 గ్రామ్స్ అండి. 2.4 గ్రామ్స్, చాలా లైట్ వెయిట్ అండి. 1.8 గ్రామ్స్, 2.4 గ్రామ్స్. ఇది స్టోన్ వైట్ లైట్ వెయిట్ వస్తుంది. 1.6 గ్రామ్స్ అండి. 2.2 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసరికి జెంట్స్ రింగ్స్. మనకి ఇది బాలాజీ రింగ్ వస్తుంది. కంప్లీట్ బాలాజీ వచ్చారు, వెంకటేశ్వర స్వామి కంప్లీట్గా వచ్చారు. With stone and enamel combination వస్తుంది. వెయిట్ వచ్చేసరికి 7.4 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వినాయకుడు వస్తారు. 7.7 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ సింగిల్ స్టోన్ టైప్ వస్తుందండి, 5.5 గ్రామ్స్. వచ్చేసరికి మనకి కుండ బాలాజీ రింగ్ అండి, 4 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ మనకి సాయిబాబా వస్తారు, 6.5 గ్రామ్స్. స్టోన్ కాంబినేషన్ వచ్చింది సరౌండింగ్స్ మనకి, 6.5 గ్రామ్స్. కాస్టింగ్ రింగ్ అండి, చాలా లైట్ వెయిట్లో ఉండింది, 4 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మనకి బాలాజీలో స్టోన్ వర్క్ వచ్చింది, కంప్లీట్ బాలాజీ వచ్చారు. వెయిట్ కూడా తక్కువ వెయిట్ అండి, 4.9 గ్రామ్స్. ఇది కంప్లీట్ స్టోన్ వర్క్ అండి జెంట్స్ రింగ్స్లో, 5.8 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. Next one complete plain casting work వస్తుంది, 4.5 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇవండి రింగ్స్ కలెక్షన్స్. మీరు నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మన బ్రాంచెస్ వచ్చేసరికి సోమాజిగూడ, కేపీహెచ్బీ అండ్ కొత్తపేట హైదరాబాద్లో, ఖమ్మం వైరా రోడ్లో ఉంది. మనకి రీసెంట్గా హన్మకొండలో కూడా బ్రాంచ్ ఓపెన్ చేసాం, వరంగల్ హన్మకొండలో. ఒకసారి నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ చేయండి.